Nellore జిల్లా నెల్లూరు రూరల్ మండలం నవలాకుల గార్డెన్లోని శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో గ్రాడ్యుయేషన్ దినోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా పలువురు విద్యార్థిని విద్యార్థులకు మొమెంటోలు అందజేశారు. ఈ సందర్భంగా పాఠశాల డైరెక్టర్ రాధారాణి మాట్లాడుతూ క్రమశిక్షణకు మారుపేరుగా విద్యార్థుల ఉజ్వల భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని విద్య నేర్పడం జరుగుతుందని గుర్తు చేశారు. ప్రతి విద్యార్థిని విద్యార్థి బాల్యం నుంచి ఉన్నత లక్ష్యంతో చదువుకుంటున్నారని తెలిపారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయులు మాట్లాడుతూ క్రమశిక్షణకు మారుపేరుగా శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఉందని, చిన్నతనం నుంచే విద్యార్థిని విద్యార్థుల్లో మంచి నడవడిక నేర్పడంలో యాజమాన్యం ప్రత్యేక దృష్టి సారిస్తోందని గుర్తు చేశారు. చదువుతో పాటు పలు రకాల క్రీడలను విద్యార్థులకు నేర్పడంలో దృష్టి సారిస్తున్నామని తెలిపారు.
ఈరోజు మనం సాయిరామ్ స్కూల్లో గ్రాడ్యుయేషన్ డే అనేది జరుపుకున్నాము. ఇందులో భాగంగా మనకి మోహనప్రియ మనకి లాస్ట్ ఇయర్ కాకుండా అంతకుముందు ఇయర్ చదివిన పాప, ఈ పాప మనకి టెన్త్ క్లాస్లో ఫస్ట్ వచ్చింది. అప్పుడు ఐదు వందల ఎనభై ఎనిమిది మార్కులు అనేది సాధించింది. తర్వాత ఇంటర్మీడియట్లో కూడా అదే విధంగా మార్కులు అనేది సాధించింది. తర్వాత సెకండ్ ఇయర్ కూడా వచ్చేటప్పటికి తనే ఫస్ట్ వచ్చింది, కాలేజ్ ఫస్ట్. ఈ సందర్భంగా అమ్మాయికి సెలవు వేసి మనం బొకే ఇవ్వటం జరిగింది. తన జాయిన్ అయినప్పుడు మనకి ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ అయింది. అప్పుడు చేరినప్పుడు పాప ఒక రకమైన చదవగలనా లేదా అనే ఒక ఉద్దేశంతో ఉన్నది. తను మోటివేట్ చేసుకుంటూ షెడ్యూల్స్ ఇవ్వగలిగి క్రమశిక్షణతో చదివింది కాబట్టి ఈరోజు నేను ఐఏఎస్ ఆఫీసర్ని అవుతాననే కాన్ఫిడెంట్ తోటే తను చెప్పగలుగుతుంది. జేఈ మెయిన్స్ రాసింది. జేఈ మెయిన్స్లో కూడా తను గోల్ అనేది రీచ్ అయ్యగలిగింది. నెక్స్ట్ ఈరోజు రిజల్ట్ వస్తుంది, J E E mains result last final. దాంట్లో కూడా నేను విన్ అవుతాననే కాన్ఫిడెంట్ తోటే ఆ పాప ఉండటం అనేది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సాయిరామ్ స్కూల్లో పిల్లలందరూ ఒక డిసిప్లైన్తో ఉంటారు, వాళ్ళ వాళ్ళ గోల్స్ అనేది ఏర్పరచుకుంటారు. దీనికి అంతటికీ బాబు సార్ వేసే టైం షెడ్యూల్ కానీ ఆయన వేసే టైం టేబుల్ కానీ ఈ పిల్లలకి చాలా వరకు సహకరిస్తుంది. ఇందులో బాబు సార్ అనేది చాలా నైంటీ పర్సెంట్ అనేది వాళ్ళకి సహాయం అవుతుంది, హెల్పింగ్ అనమాట. వాళ్ళ కాన్ఫిడెంట్ లెవెల్స్ పెంచడం కానీ, వాళ్ళు చదివే విధానం కానీ, వాళ్ళ డిసిప్లైన్ కానీ, ఎక్కడ పిల్లలు ఏ సబ్జెక్ట్లో వెనకబడి ఉన్నారు ఆ సబ్జెక్ట్ నుంచి వాళ్ళకి టైం టేబుల్ సెట్ చేసి వాళ్ళకి timing two hours three hours వాళ్ళకి ఆ సబ్జెక్ట్ మీద ఫోకస్ చేసి ఇవన్నీ చేయగలుగుతున్నది సాయిరామ్ స్కూల్. ఇవన్నీ చేయగలిగినప్పుడు ఇంతంత మంచి విజయాలు అనేది సాధిస్తున్నారు. లాస్ట్ బిఫోర్ ఇయర్ స్టూడెంట్ కూడా మనకి మద్రాస్ ఐఐటిలో పాపకు సీట్ వచ్చింది. మెడిసిన్లో నాలుగు సీట్లు వచ్చినాయి. ఫోర్ సీట్స్ అనేది మెడిసిన్ అనేది మనం పెట్టింది ఎయిట్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది. ఈ ఎయిట్ ఇయర్స్లో పిల్లలందరూ ఫోర్ సీట్స్ అనేది రావటం అనేది చాలా గ్రేట్గా ఉంది. ఈ పాప కూడా మనకి మంచి విజయాన్ని ఇచ్చినందుకు ఈరోజు మన కృతజ్ఞత తెలుపు.
అందరికీ నమస్కారం. నా పేరు నీరజ. నేను శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో టీచర్గా వర్క్ చేస్తున్నాను. ముఖ్యంగా మనం ఇక్కడ మీట్ అవ్వడానికి కారణం పిల్లల గురించి మన స్కూల్లో యాజమాన్యం ఎలా సపోర్టివ్గా ఉంటుంది, వాళ్ళని ఎలా తీర్చిదిద్దుతుంది అనేది, పిల్లలకి విద్యతో పాటు క్రమశిక్షణ అవసరం అనేది మన మెయిన్ థీమ్. ఆ థీమ్లో మనం ప్రతి ఒక్కరిని మొక్కై మొక్కై వంగంది మానై వంగున అనే పద్ధతి ఎలా ఉందో, పిల్లల్ని చిన్నతనం నుంచే వాళ్ళ విద్యా బుద్ధులతో పాటు క్రమశిక్షణ ఖచ్చితంగా అవసరమని మన యాజమాన్యం మనకు ముం ముందుండి ప్రతి విషయంలో కూడా సపోర్ట్ చేస్తూ, వాళ్ళని షెడ్యూల్స్ వేస్తూ, ప్రతిది ఇక్కడ ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా వాళ్ళకి సపోర్ట్గా ఉంటూ every year last four years నుంచి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో మనం ముందుకెళ్తున్నాం. ఇప్పుడు కూడా నెక్స్ట్ వచ్చే టెన్త్ బ్యాచ్ మనకి ఇప్పుడు రాశారు రీసెంట్గా, వాళ్ళ నుంచి కూడా మంచి ర్యాంక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. త్వరలో మనం ఆ సక్సెస్ మీట్ కూడా మీట్ అవుతాం. సో దీనికి మేము చాలా గర్వపడుతున్నాం మన సాయిరామ్ స్కూల్లో వర్క్ చేయడం. Thank you.
Today we are here celebrating graduation day in Sairam School. I'm very glad to be here. Graduation day is means like celebrating the success of their uh, graduation that has done the whole year. And we are celebrating from U K G to tenth. Everyone like young brains and young minds should know what is the meaning of graduation. It's the success and hard work of the teachers, family and brilliant minds also. We are uh, making it in the year end, and we are very happy and I am proud to be in this uh, moment now. And thank you.
అందరికీ నమస్కారం. నా పేరు మోహన్ ప్రియ. నేను సాయిరామ్ స్కూల్లో ఫిఫ్త్ స్టాండర్డ్ నుంచి టెన్త్ స్టాండర్డ్ వరకు చదువుకున్నాను. స్టార్టింగ్ నేను ఒక యావరేజ్ స్టూడెంట్గా జాయిన్ అయ్యింది. నేను ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా రిజల్ట్ సాధించడానికి కారణం సాయిరామ్ స్కూల్. సాయిరామ్ స్కూల్లో ఉన్న education system, time management and schedules వల్లనే ఇదంతా దీనికి ఇదంతా జరగడానికి కారణం. సార్, మేడం ప్రొవైడ్ చేసే గైడ్లైన్స్ వల్లనే ఇదంతా సాధ్యమైంది. టెన్త్ క్లాస్లో నేను ఫైవ్ ఎయిటీ ఎయిట్ మార్క్స్ సాధించాను. ఆ తర్వాత కూడా ఫర్దర్ ఎడ్యుకే ఫర్దర్ హయ్యర్ స్టడీస్కి నాకు కావాల్సిన guidelines, motivation sir, madam ఇచ్చారు. అందువల్లే ఇంటర్మీడియట్లో కూడా నాకు మంచి మార్క్స్ వచ్చాయి.
కాలేజీ ఫస్ట్ రాగలిగాను.
కాలేజీ ఫస్ట్ రాగలిగాను.
దీనికి అంతటి కారణం కారణం మా సారు, మేడం ఇద్దరు.
దీని దీనికి అంతటికీ కారణం మా సార్, మా మేడం అండ్ సాయిరామ్ స్కూల్.
వాళ్ళ గైడెన్స్ వల్లే నేను ఇంత దూరం వచ్చాను.
వాళ్ళ వాళ్ళ గైడెన్స్ వల్లే నేను ఇంత దూరం వచ్చాను. ఫర్దర్ కూడా ఫర్దర్ కూడా నా హయ్యర్ ఎడ్యుకేషన్లో ఐఏఎస్ అవ్వడానికి కావాల్సిన motivation, confidence, guidelines sir, madam provide చేశారు.
మీరు అన్ని ఇస్తారని. నా పేరు మధ్యల శివచంద్రిక, మా జగదేవిపేట. మా పాప పేరు మోహనప్రియ. పాప ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ నుంచి జాయిన్ అయింది. ఫిఫ్త్ క్లాస్లో జాయిన్ అయ్యేటప్పుడు మేము ఇక్కడ మా తెలిసిన వాళ్ళ ద్వారా ఇక్కడ జాయిన్ చేశాము.
ఎక్కడ?
సాయిరామ్ స్కూల్లో జాయిన్ చేశాము.
ఫస్ట్లో పాప కొంచెం యావరేజ్గా ఉండింది. తర్వాత సంవత్సరం సంవత్సరం పెరిగే కొద్దీ ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. స్కూల్లో డిసిప్లిన్ కానీ, పాప ఇంటికి రావడం కానీ, చదువుకోవడం కానీ, పద్ధతి కానీ అన్నీ మారిపోయాయి. దీని వెనుక ఎవరున్నారు అని అనుకుంటే బాబు సారు, రాధారాణి మేడం, వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరూ మేడం వాళ్ళు, పేరెంట్స్ మాది అందరూ కలిపి పాప, టీచర్సు అందరూ అందరూ మోటివేషన్తో పాప బాగా చక్కగా ఇంప్రూవ్ అయింది. టెన్త్ క్లాస్కి వచ్చేటప్పటికి స్టడీ అవర్స్ కానీ ఎంత టైం అయినా పొద్దుపోయే వరకు మేడమ్స్ ఉండి సార్లు ఉండి దగ్గరుండి బాగా పిల్లల్ని బాగా మోటివేషన్ చేసి క్లాసులకి బాగా అటెండ్ అయ్యేటట్టు చూసి, సారు వాళ్ళ ఇంట్లో కూడా మా పాపను పెట్టుకున్న రోజులు ఉన్నాయి. టెన్త్ క్లాస్లో మాకు వీలు పడకపోతే, మాకు డ్యూటీలు ఉంటే సార్ వాళ్ళ ఇంట్లో పెట్టుకొని, మేడం వాళ్ళ ఇంట్లో పెట్టుకొని పాపకి ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేటప్పుడు చాలా హెల్ప్ చేశారు మాకు. మా పాపకు కానీ మాకు కానీ చాలా హెల్ప్ చేశారు. వాళ్ళకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాము. మా పాప పునాది వేసిందంటే సాయిరామ్ స్కూల్లోనే మాకు బాగా ఇంప్రూవ్ అయ్యింది. అక్కడి నుంచి వచ్చాక బయటకు వచ్చాక ఇంకా అదే గోల్ పెట్టుకొని సారోళ్ళు, సారు మేడమే మరి వాళ్ళిద్దరూ మా పాపకి ఎప్పుడు ఎలా సలహాలు ఇవ్వాలి, ఏ దాంట్లో పోవాలి, దేంట్లో వస్తే బాగుంటుంది అని అన్ని సలహాలు కానీ ఏదైనా కానీ ఇచ్చి ముందుకు నడిపించారు. ఇక ముందు కూడా మా పాప ఐఏఎస్ చదవాలనుకుంటుంది. దానికి కూడా కావాల్సిన సహాయం ప్రోత్సాహం మాకు ఎప్పుడు ఇస్తారని సాయిరామ్ స్కూల్ని ఎప్పుడు మేము మర్చిపోము. మా పాపకి అక్కడే పునాది పడింది కాబట్టి సార్ వాళ్ళు ఎప్పుడు మా వెంట ఉండి మా పాపకి సహాయం చేస్తారని కోరుకుంటున్నాం.
Ma'am, I'm working as a teacher in Sairam English Medium School. I'm joining here two thousand twenty four to twenty five. ఇక్కడ సాయిరామ్ స్కూల్ ఐసా నేను చాలా మేనేజ్మెంట్స్ అనేవి చూశాను. కానీ ఇక్కడ సాయిరామ్ స్కూల్కి వచ్చిన తర్వాత నేను అబ్జర్వ్ చేసిన మేనేజ్మెంట్లో this is the best management in Sairam School. And here working with Radharani madam గారు as a coordinator and Babu sir correspondent sir. ఇక్కడ మనకి పిల్లలతో పాటు టీచర్లు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా సబ్జెక్ట్ను వాళ్ళకి అందించాలి అనేది సారు మేడము వాళ్ళిద్దరూ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. అంతేకాకుండా వాళ్ళకి చదువు ఒకటే కాదు, దాంతోపాటు డిసిప్లైన్ అనేది ఉంటే వాళ్ళు ఎక్కడైనా కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా సక్సెస్ అవుతారు అనే థీమ్ వైజ్గా మాకు ఇక్కడ స్టడీ చెప్పడం అనేది జరుగుతుంది. పిల్లలకి బుక్లో ఉండేది ఎలా చెప్పాలి అనేది కాకుండా వాళ్ళకి ఏ విధంగా రీచ్ అయ్యేలాగా, యాజ్ ఎ టీచర్ ఏదైనా చెప్పగలరు, కానీ పిల్లలకి అర్థమయ్యేలాగా వాళ్ళ స్టాండర్డ్స్ని తీసుకొని చెప్పడము అనేది చాలా గొప్పతనము. కాబట్టి అలాగా టీచింగ్ అనేది ఉండాలి అనేది మా మేనేజ్మెంట్ ఎప్పుడూ కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు. ఇక్కడ పిల్లల గురించే కాకుండా ఇంకొకటి వాళ్ళు పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది కూడా కేర్ తీసుకోవడం జరుగుతుంది. మా స్కూల్లో ఐఐటి ఐఐటి ప్రోగ్రామ్ అనేది ఉంది. అంతేకాకుండా ఫీల్డ్ ట్రిప్స్ అనేవి ఉన్నాయి. స్పెషల్గా ల్యాబ్ అనేది కూడా ఇక్కడ కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. పిల్లలకి ఇంత బాగా ఇవ్వడం అనేది ఈ లోకల్లో మన స్కూల్ మేనేజ్మెంట్కే సాధ్యము. అంతేకాకుండా వాళ్ళు తీసుకున్న కేర్ ప్రకారము ఈసారి టెన్త్ రిజల్ట్స్లో కంపల్సరీగా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్తో పాటు మంచి మార్క్స్ అనేవి స్కోర్ చేస్తారు అని మేము గ్యారంటీగా హామీ ఇవ్వగలము. ఇటువంటి మేనేజ్మెంట్ ఉన్న ఈ స్కూల్లో ఒక టీచర్గా జాయిన్ అయినందుకు నాకు చాలా గర్వకారణంగా ఉంది. మా మేనేజ్మెంట్కి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
శ్రీ సాయి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదివాను.
నేను ఇక్కడ సిక్స్త్ నుంచి టెన్త్ దాకా చదివాను. ఈ ఫీ ఈ ఫైవ్ ఇయర్స్లో నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను. నేను అసలు చాలా డల్ అని ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా చదువుతూ మేడంకి పేరు తేవాలని కోరుకున్నాను. కాబట్టి ఇంత దూరం ఇంత దూరం రాగలిగాను. మేడం రాధారాణి మేడం చాలా సపోర్ట్ చేస్తారు మాకు. మాకు morning study hours, evening study అవర్స్లో చాలా కేర్గా, చాలా సపోర్టివ్గా ఉంటారు. ఆ సపోర్ట్ వల్ల మేము ఇంత దూరం రాగలిగాము. మేడం వేసే షెడ్యూల్స్ చాలా నీట్గా ఉంటాయి. ఆ షెడ్యూల్స్ పాటించడం వల్లే మేము ఇంత దూరం రాగలిగాము. మేము ఇంకా మేడంకి చాలా రిజల్ట్స్ ద్వారా చాలా పేరు ఇవ్వాలని కోరు కోరుకుంటున్నాము. మేము మేడంతో మేడంకి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. మేడం నేర్పిన డిసిప్లిన్ మాకు లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది. మేడం నా మేడం మాకు చాలా కేర్గా తీసుకుంటారు. ఏ హెల్త్ బాగాలేకపోయినా స్టడీ అవర్స్లో మా డైట్ అన్నీ మేడమే చూసుకుంటారు. బాబు సార్ బాబు సారు మాకు చాలా సపోర్టివ్గా ఉంటారు. మేడం సార్ సపోర్టివ్గా ఉండడం వల్లే మేము ఇంత దూరం రాగలిగాము. Thank you. నేను నేను సిఏ చార్టెడ్ అకౌంట్ అవ్వాలనుకుంటున్నాను. నమస్కారం. నేను లాస్ట్.
రెడీనా? రైట్.
ముందుగా అందరికీ నమస్కారాలు. నా పేరు స్వప్నిక. నేను శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో చదివాను. చదివి నేను టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాశాను. నేను ఈ స్కూల్లో థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ దాకా చదివాను. ఈ ఎయిట్ ఇయర్స్ నాకు స్కూల్లో నచ్చినది ఏంటంటే మంచి ఫ్యాకల్టీ ఉండడం, మళ్ళీ ఫ్యాకల్టీ ఫ్యాకల్టీతో పాటు ఇతర థింగ్స్ అన్నీ మాకు నేర్పించడం. ఇంకా ఇంకా పేరెంట్స్ మీటింగ్ పెడతారు. పేరెంట్స్ మీటింగ్ పెట్టి పేరెంట్స్తో మా గురించి డిస్కస్ చేస్తారు. టీచర్స్ ఫ్యాకల్టీ కానీ మాకు అర్థమయ్యేలా చెప్తారు. మా మాకు టాపిక్ని ఎట్లా మేము ఎట్లా వాళ్ళు ఎట్లా చదివి మేము ఎట్లా అర్థం చేసుకుంటామో దాన్ని బట్టి టీచర్స్ టాపిక్ అనేది మాకు చెప్పడం జరుగుతుంది. ఇంక ఇంకా మాకు ఎక్స్ట్రా క్లాసెస్ కానీ జరగడం జరుగుతుంది. టెన్త్ క్లాస్ని రాధారాణి మేడం చాలా బాగా చాలా బాగా చూసుకున్నారు. ఇంకా morning study hours, evening study hours ద్వారా మాకు ఎంతో సపోర్ట్ని ఇచ్చారు మేడం. అసలు మేడము స్టడీసే స్టడీసే కాకుండా పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇంకా సెలబ్రేషన్స్ అనేటివి చాలా చేశారు. ఇంకా ఇలాంటివి మా స్కూల్లో ఎన్నో జరుగుతాయి. మేము మా మేడంకి టెన్త్ క్లాస్ రిజల్ట్ ద్వారా మంచి పేరు ఇవ్వాలని కోరుకుంటున్నాము. Thank you. Software engineer.
అందరికీ నమస్కారం. నా పేరు తీర్థ. నేను శ్రీ సాయిరామ్ ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నాను. నేను ఇక్కడ ఎయిత్ క్లాస్ నుంచి చదువుకుంటున్నాను.
మీరు అటు వచ్చి వచ్చి అటు.
ఎయిత్ క్లాస్ నుంచి నాకు ఇక్కడ చ స్టడీస్ అనేవి చాలా బాగా నచ్చాయి. నాకే కాదు మా పేరెంట్స్కి, మా తమ్ముడిని కూడా ఇక్కడే జాయిన్ చేశారు. మేడం ఎయిత్ టెన్త్ క్లాస్లో రాధారాణి మేడం మాకు చాలా సపోర్ట్ చేశారు. మా ఫాదర్ ఎప్పుడూ ఒక మాట అంటారు, మేడం నేర్పించిన డిసిప్లైన్ మీకు లైఫ్ లాంగ్ యూజ్ అవుతుంది, డిసిప్లైన్ని ఫాలో అవ్వండి అంటారు. ఒక్కొక్కసారి మా పేరెంట్స్ కన్నా మేడం మమ్మల్ని చాలా కేర్గా చూసుకున్నారు. మేడంకి ఎంత thanks చెప్పినా తక్కువే.
మాకు different types of schedules madam వేస్తూ ఉంటారు. మేము మా గ్రాస్పింగ్ పవర్ ఎంత, మేము ఎంత చదవగలమో, ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రాస్పింగ్ పవర్ ఉంటుందని మేడం తెలుసుకొని ఒక్కొక్కరికి ఒక్కొక్కలా షెడ్యూల్ వేస్తారు. మేడం మార్నింగ్ మేము ఫైవ్ థర్టీకి స్టడీ అవర్స్ అయితే ఫైవ్కి ఆల్మోస్ట్ ఫైవ్ ఫిఫ్టీన్ అట్లనే వచ్చి ఉంటారు. టెన్ థర్టీ మేము అందరం వెళ్ళాక కీస్ అన్నీ వేసుకొని వెళ్తారు. గర్ల్స్ ఉంటే ఒక్కరి కోసమైనా మేడం ఆ టైం దాకా ఉంటారు. ఏ డైరెక్టర్ మేడం ఇంతసేపు ఉండరు. మేడంకి thank you so much.